పొద్దున 6 గంటల నుంచి అయితే ఆములు అయితే ఇప్పనికి తలిగినాము, చాయలు తాగి. ఇక ఇవి మొత్తము సగం కడవ పట్టేటి బిందెలు ఇవన్నీ. సగం మొత్తం అయితే ఆమ్ సగం అయితే ఇప్పకం అయితే అయిపోయింది. ఇంకా సగం ఉంది. ఇంకా ఎండ అవుతుంది, మళ్ళీ ఇప్పి వేరే వాళ్ళకి వేసేది ఉంది. ఇవైతే సగం కడవ పూర కొంచెం ఒక 4-5 లీటర్లు పడతాయి నీళ్ళు ఇందుట్లో. ఇవి పచ్చడి బుడిగలు ఇవి. నేను చూపిస్తా ఒక్కొక్క సైజు. ఇగో ఇట్లా పోతాయి, ఇట్లా పెట్లుతాయి ఎక్కువ మంట అయ్యిందంటే. ఇవి పెద్ద సైజు, ఇవి దీనికన్నా కొంచెం చిన్న సైజు. ఇది రెడ్గా, ఇది ఎక్కువ కాలింది, వైట్ అయింది ఇది. ఇది రెండో సైజు. ఇది ఇట్లా ఉంటాయి పెద్దగా చిన్నగా. ఇవి ముంతలు, పోలు ముంతలు. ఈ ముంత ఈ ముంత డిఫరెన్స్, ఎందుకంటే దీనికి రెండు అంచులు ఉంటాయి. ఇప్పుడు చిన్నగా కూరటి కుండలు పెడతారు కదా, అవి కూరటి కుండలు ఇవి చిన్నగా. ఇప్పుడు స్థలం ఇండ్లలో కొంచెం స్థలం లేని వాళ్ళు అయితే ఇగో ఇట్లా పెట్టుకుంటారు, పెద్ద పెద్ద ఇండ్లలో. ఇది ముంత, పోలు ముంత, పెళ్ళిళ్ళకు అవి ఇచ్చేది. ఇంకా చూడండి, ఇవి కూడా గిరకపల్లాలు, అంటే కంచుళ్ళు మూకుళ్ళు అంటారు కదా అవి. ఈ పిట్టెలకు కూడా నీళ్ళు పోయడానికి వస్తది. దయచేసి అందరూ ఇట్లాంటివి తీసుకొని అక్కడక్కడ పిట్టెలకు నీళ్ళు పోయండి. ఎందుకంటే వీళ్ళకి నీళ్ళు ఎండాకాలంలో అయితే ఇప్పుడు మనకి దొరుకుతలేవు, వీళ్ళకి ఎక్కడ దొరుకుతాయి. నీళ్ళు అయితే కొన్ని అయితే పోసి పెట్టుండ్రి. ఇవి ఇట్లా మనం ఎట్లా వాడుకుంటే అట్లా, నేను అట్లా పిట్టెలకని చెప్పిన. ఇవి కూడా అట్లనే, ఇవి కూడా పిట్టెలకు నీళ్ళు పెట్టనీకి, తిననీకి పాతెల చిప్పలు అవి ఇవి. ఇంకా మనం ఎట్లా వాడుకుంటే అట్లా. ఇట్లా మనము పిట్టెలకు నీళ్ళు మనం బాల్కనీలు ఆడీడ కట్టుకొని చేసుకోవాలంటే ఒక మొల తీసుకొని ఈడ రంధ్రం చేసుకొని తాళ్ళతో కట్టి నీళ్ళు పోసి ఇట్లా పెట్టొచ్చు కూడా, అట్లా వస్తది ఇది. ఇవి ఇంతకు ముందు చెప్పినగా ఇవి తినేటివి, తిననీకి ఇవి పల్లెలు పెద్దవి, తిననీకి వస్తది. హోటల్లో షాపులలో కూడా పెరుగు అవి వేసి పెట్టుకునికి కూడా వస్తది. ఇది ఒకటి. ఇవి అఖండ జ్యోతులు, అఖండ జ్యోతులు హాఫ్ కేజీ నూనె పడుతుంది ఇందుట్లో. ఇవి మొత్తం అఖండ జ్యోతులు, హాఫ్ కేజీ నూనె పడుతుంది. ఇది రెండో సైజు చిన్నది, దీనికన్నా చిన్నది పావు కేజీ పడుతుంది ఇందుట్లో. ఇంకా దీనికన్నా చిన్నది ఈ సైజు. ఇవి ఈ మూడు సైజులు ఇట్లా ఉంటాయి. చేతుల పడతలేవు. దేవుళ్ళ కాడ అఖండ జ్యోతులు పెట్టుకోవడానికి ఇగో ఇక్కడ ఒత్తులు వేసి పెట్టుకోవడానికి ఇట్లా వంపి ఉంటాయి ఇవి. ఇగో ఇవి ఈ రకం.
ఇవి కుండల పైన ఇందాక చూపించిన కదా కుండలు, ఈ కుండల పైన ఇట్లా మూసుకోవడానికి, ఇట్లా ముయ్యనీకి కుండల పైన మూతలు ఫిక్స్‌గా ఉంటాయి. మూత ఎంత ఉంటాయో ఇట్లా గ్యాప్ లేకుండా లెవెల్‌గా ఉంటది. పెద్ద కుండల మినికి పెద్దవి, చిన్న కుండల మినికి చిన్నవి. ఇవి పెద్ద కుండ చూపించిన చూడు, అవిట్ల మినికి ఇవి. ఇవి చిన్న మూతలు. పడుతుందా? పడుతుందిగా. ఇంకా ఫ్రెండ్స్, ఇది మొత్తము బోనం ముంత అన్నట్లు ఇట్లా పెడతారు కదా బోనానికి, అడిగితే ఇక ఇట్లా ఇస్తాం మేము. ఇది బోనంది, దీపం పెట్టడానికే, దీపానికి. ఇదేమో మనము కొంచెం కర్రీలాగా పచ్చడి అది విసికినట్లు వేస్తాం చూడు, అట్లా ఇట్లా బోనం ఇది ఇట్లా. మళ్ళా ఇదే కుండ పచ్చడికి. కుండలు సపరేట్, దేనికి దానికి సపరేట్ ఉండవు. కుండని మనం ఎట్లా వాడుకుంటే అట్లా ఉపయోగపడుతది. మూత, కుండ, పచ్చడికి గురిగి తాగడానికి. మనం గ్లాసులు, చెంబులు అవి పెట్టుకోకుండా ఇట్లా ఇస్తాము. ఇట్లా ఉంటది. ఏ దానికి ఆ దానికి సపరేట్ అనేది ఏమి ఉండదు. మనం ఎట్లా వాడుకుంటే అట్లా ఉంటుంటాయి ఇవి. ఇవి ఈ చిన్నవి, ఇవి దీపాలు పెట్టుకోవచ్చు. ఇంకా మనము చిన్నపిల్లలకు అవేమంటారు, బాదము అవి ఇవి నూరి కూడా తినిపిస్తారు ఇందూర్లల్లా, చిన్న చిన్న ఇట్లల్లా. ఇవేమో కూజల మీద మూతలు, పెద్ద పెద్ద కుండలు ఉంటాయి కదా, అవిట్ల మీద మూతలు ఇవి. మా ఆమె కూడా ఇవి మా మరిది వాళ్ళది మొత్తం, ఆమె ఇప్పింది మొత్తము. మాది ఇంకా మన అట్లనే ఉన్నది, ఇంకా ఇప్పలేము, సగం ఇప్పినాం, సగం అట్లనే ఉన్నాయి. ఇవి మొత్తం ఇంకా రకరకాలు ఉన్నాయి. ఇంకా నీడకుండా ఇట్లా ఎండ అయితే ఇప్పటికే చాలా కొడుతుంది. ఇంక మేము పొద్దుగాల 6 గంటల నుంచి అయితే కష్టపడి ఇవన్నీ ఇప్పుకొని అయితే పెట్టుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. ప్రతి ఒక్కరు కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, support my channel. పిట్టలకైతే మర్చిపోకుండా నీళ్ళు పోయండి ఫ్రెండ్స్. నేను చూపిస్తా కట్టిన తర్వాత కూడా ఉన్నాయి, అవి సపరేట్‌గా రంధ్రాలు కొట్టి పెట్టుకునేది ఉన్నది. Bye friends.